బులెటిన్లోనికి పునఃస్వాగతం. ప్రభుత్వ పాఠశాల విద్యలో డిజిటల్ విప్లవానికి ప్రభుత్వం నాంది పలికిందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. srikakulam నగరంలోని ప్రభుత్వ పాఠశాలలో జీరో ల్యాబ్స్ పైలట్ ప్రాజెక్టును గురువారం ఆయన ప్రారంభించారు.
Zero science lab pilot project ప్రారంభోత్సవ కార్యక్రమం srikakulam జిల్లా ప్రభుత్వ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ, మాన్యమంత్రి నారా లోకేష్ విద్యా దృష్టిని మార్గదర్శకంగా తీసుకుని srikakulam జిల్లాలో విద్యా ప్రావీణ్యాన్ని సాధించడం ప్రధాన లక్ష్యమన్నారు. రాష్ట్ర స్థాయిలో టీచర్లు మరింత సులభంగా గణితం మరియు సైన్స్ బోధించడంలో జీరో సైన్స్ ల్యాబ్ డిజిటల్ ప్రయోగశాల ఉపయోగాన్ని ఒక నెలపాటు srikakulam లోని గవర్నమెంట్ స్కూళ్లలో పైలట్ ప్రాజెక్టు ద్వారా అధ్యయనం చేసి ఆ ఫలితాలు ఆధారంగా రాష్ట్ర స్థాయిలో అమలుపరిచేందుకు విద్యాశాఖ అధికారులు పరిశీలిస్తున్నారని, అటువంటి కార్యక్రమానికి ఆలస్యం జరగకూడదని అన్ని అనుమతులు ఒక్క వారంలోనే ఇచ్చినట్లు తెలిపారు. ఈ పైలట్ ప్రాజెక్టు విజయవంతం అవ్వాలంటే పైలట్ స్కూళ్లలో టీచర్ల పాత్ర ఎంతో ఉందని, వారి కృషితో రాష్ట్రంలోని అన్ని విద్యాలయాలకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. DEO doctor S Tirumala Chaitanya, assistant project coordinator S Sasibhushan తదితరులు మాట్లాడుతూ గొండు శంకర్ విద్యా అభివృద్ధిపై చూపుతున్న ఆసక్తి స్పష్టంగా కనిపిస్తోందని అన్నారు. విద్యార్థులు దేశ స్థాయిలో పోటీ పడగల స్థాయికి చేరుకునేలా ఇటువంటి వినూత్న బోధనా విధానాల అమలు ద్వారా వారికి బలమైన ప్రాతిపదిక ఏర్పడుతుందని వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో 20 పైలట్ పాఠశాలల నుంచి ఎంపికైన 60 మంది ఉపాధ్యాయులు, ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ జగదీష్, స్థానిక అమలు బృందం సభ్యులు దిలీప్, ఇతర సాంకేతిక నిపుణులు పాల్గొన్నారు.
మూగజీవాలకు ప్రభుత్వం బీమా కల్పిస్తూ భరోసాగా నిలుస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. పాడి సంపద వృద్ధి చెందేందుకు పలు పథకాలు అమలు చేస్తున్నామన్నారు.
పశుపోషణ రంగాన్ని బలోపేతం చేసేందుకు ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రైతులు నష్టపోకుండా ఉండేందుకు పశువులకు బీమా భరోసా కల్పిస్తున్నామని, ఇప్పటికే మరణించిన పశువుల బీమా కింద ప్రభుత్వం 103 కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు ఆయన వివరించారు. కోటబొమ్మాలి తహసీల్దార్ కార్యాలయం సమీపంలో గురువారం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత నట్టల నివారణ మందుల పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాడి రైతులకు అండగా నిలవాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, గడిచిన ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన పశువుల బీమా అంశాన్ని తమ ప్రభుత్వం ప్రాధాన్యతగా తీసుకుందని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 2025-2026 సంవత్సరానికి సంబంధించి 1.76 కోట్ల గొర్రెలు, 55 లక్షల మేకలతో కలిపి మొత్తం 2.31 కోట్ల జీవాలకు ఉచితంగా నట్టల నివారణ మందులు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. జూన్ 26 నుంచి జూలై 10 వరకు ఈ సామూహిక మందుల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందన్నారు. రైతులు సాంప్రదాయ సాగుకు పరిమితం కాకుండా లాభసాటి పంటల వైపు దృష్టి సారించాలన్నదే ప్రభుత్వ ఆకాంక్షని మంత్రి స్పష్టం చేశారు. వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను ప్రవేశపెట్టి డ్రిప్, స్ప్రింక్లర్ వంటి పరికరాలపై 90% సబ్సిడీ అందించేందుకు చర్యలు తీసుకున్నామని తెలిపారు.
పామాయిల్, కోకో వంటి ఆర్థికంగా లాభదాయకమైన పంటలు సాగు చేయడం ద్వారా ఎకరానికి సంవత్సరానికి 2 లక్షల ఆదాయం పొందొచ్చని వివరించారు. అంతర పంటలుగా సాగు చేయడం వల్ల తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందొచ్చని సూచించారు. రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి నగదు చెల్లింపులు 24 గంటల్లోనే రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయని, ఇది ప్రభుత్వ నిబద్ధతకు నిదర్శనమని మంత్రి పేర్కొన్నారు. అన్న క్యాంటీన్ల ఏర్పాటు, ఉపాధి హామీ పనులు, రహదారుల అభివృద్ధికి నిధులు విడుదల వంటి అంశాలపై మాట్లాడిన మంత్రి ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో కోటబొమ్మాలికి అన్న క్యాంటీన్ మంజూరు చేసినట్లు తెలిపారు. ఉపాధి హామీ పనులకు 200 కోట్లు మంజూరు చేసి 54 రహదారి పనులు ప్రారంభించామని తెలిపారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు 15 నుంచి అమల్లోకి రానుందని, వచ్చే నెల నుంచి గ్యాస్ సబ్సిడీ మొత్తాలను వారి ఖాతాల్లో ముందుగానే జమ చేయనున్నామని వెల్లడించారు. కార్యక్రమంలో జిల్లా సంయుక్త సంచాలకులు కంచరాన రాజగోపాల్, టెక్కలి ఉప సంచాలకులు పోతనపల్లి చంద్రశేఖరరావు, పశుసంవర్ధక శాఖ అధికారులతో పాటు స్థానిక ప్రజా ప్రతినిధులు, సహకార సంఘాల నాయకులు, పశు వైద్యులు, మండల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దివ్యాంగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా నిలుస్తున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. srikakulam నగరంలో దివ్యాంగులకు నిర్వహించిన కార్యక్రమంలో పలు ఉపకరణాలను కేంద్ర మంత్రి శుక్రవారం పంపిణీ చేశారు.
దివ్యాంగులను అన్ని విధాలా ఆదుకుంటామని, వారిలో ఉన్న ఆత్మవిశ్వాసానికి సెల్యూట్ చేస్తానని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక సన్ రైజ్ హోటల్లో ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించిన సామాజిక బాధ్యత కింద చేపట్టిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ 3.20 కోట్ల రూపాయలతో 43 రకాలకు చెందిన 1230 పరికరాలను 800 మంది దివ్యాంగులకు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. వారికి ఇబ్బంది లేకుండా జిల్లాలోని 3 డివిజన్లలో పంపిణీకి ఏర్పాట్లు చేశామన్నారు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో సామాజిక బాధ్యతలో భాగంగా అలీంకో సంస్థ సహకారంతో వివిధ రకాల కిట్లను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. దివ్యాంగులకు ఒక కమిట్మెంట్ మొట్టమొదటి రోజు నుంచి ప్రభుత్వం అందిస్తూ ఉందని అన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 2000 ఉన్నటువంటి పెన్షన్ను 6000 రూపాయలకు ముఖ్యమంత్రి చంద్రబాబు పెంచడం జరిగిందని గుర్తు చేశారు. ప్రత్యేకంగా వాట్సాప్ గవర్నెన్స్ కూడా చూసుకుంటే దివ్యాంగులు లాంటి వ్యక్తులకు ఇంటికే సర్టిఫికెట్లు, వారి చేతిలోనే సర్టిఫికెట్లు, గవర్నమెంట్ సర్వీసెస్ అన్ని వచ్చే విధంగా వాట్సాప్ గవర్నెన్స్ ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిందన్నారు. దివ్యాంగులకు ఏ రకమైనటువంటి పరికరాలు కావాలో అది హీరింగ్ ఎక్విప్మెంట్ అయినా, వాకింగ్ ఎయిడ్స్ కావచ్చు, క్రచెస్ అయినా, వీల్ చైర్స్ అయినా, ట్రైసైకిల్స్ అయినా, ఇలా అనేక రకాలైనటువంటి యంత్రాలు వాళ్ళందరికీ అవసరమైనటువంటి ఉన్నందున జనవరిలోకి ప్రత్యేకంగా జిల్లాకు 8 నియోజకవర్గాల్లో ఐడెంటిఫికేషన్ క్యాంపులు పెట్టడం జరిగిందని, ఆ క్యాంపుల ద్వారా గుర్తించిన 1283 పరికరాలను గాను 802 మందికి లబ్ధి చేకూర్చే విధంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా CSR fund తీసుకుని వచ్చి 3,20,00,000 రూపాయలు ప్రత్యేకంగా దివ్యాంగుల కోసం వాళ్ళ ఎక్విప్మెంట్ కోసం ఖర్చు చేసి పరికరాల పంపిణీ srikakulam లో చేపట్టామని తెలిపారు. దేశంలో ఏ నియోజకవర్గంలో కూడా 3 సార్లు కలింకో ద్వారా ఇటువంటి ప్రోగ్రాం జరగలేదన్నారు. సుమారు 6 కోట్ల రూపాయలు ఇటువంటి ప్రోగ్రాం ఖర్చు పెట్టి ఎన్నో రకాలైనటువంటి బ్యాటరీ ట్రైసైకిల్స్ ఇచ్చినప్పటికీ వాటి అవసరం మన వికలాంగులకు చాలా వరకు ఉంటుందన్నారు.
దివ్యాంగులు రెగ్యులర్ గ్రీవెన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి అనేక ఇబ్బందులు వస్తున్నాయని, ఎక్కువ మంది ఉండడం వల్ల వీళ్ళు వాళ్ళతో పోటీ పడి అధికారులు కలవలేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గుర్తించి వారి కోసం ప్రతి మూడవ శుక్రవారం స్వాభిమాన్ పేరుతో ప్రత్యేక గ్రీవెన్స్ మన జిల్లాలో చేస్తున్నామని, 9 నెలలుగా ఇది సక్సెస్ఫుల్గా జరుగుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వానికి వికలాంగుల పట్ల, సమాజంలో వెనుకబడిన వారి పట్ల చిత్తశుద్ధి ఎంత ఉందో చూడటానికి ఈ కార్యక్రమం నిదర్శనమన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ దివ్యాంగులకు కల్పిస్తున్న సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ విమానయాన శాఖ మాత్యులు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఎంపీ నిధుల నుంచి, ఆలికం సంస్థ నుంచి దివ్యాంగులకు పరికరాలు అందజేశారని, ఈ ఏడాదిలో మూడోసారి ఇక్కడ పరికరాలు పంపిణీ చేపట్టడం జరిగిందని ఇది గొప్ప విషయమని పేర్కొన్నారు. నర్సన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ దివ్యాంగులు ఈ లోకంలో ఎందుకు బతుకుతున్నామన్న బాధ నుంచి వారిని దూరం చేయడానికి, వారి జీవనోపాధికి, వారిలో విశ్వాసం పెంపొందించడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయన్నారు. కార్యక్రమంలో పౌర విమానయాన సంస్థ chairman Vipin Kumar, HR member H Srinivas, general manager Sanjay Singh, India Turns Pink సంస్థ founder Anand Kumar, DCMS chairman Chowdary Avinash, DCCB chairman Suryam, Vamsadhara chairman Aravind, retired RDO PMJ Babu తదితరులు పాల్గొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పార్వతీపురంలో శుక్రవారం నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమం అభివృద్ధి చర్యలకు వేదికగా మారింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, మన్యం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ప్రభుత్వ విప్ తోయక జగదీశ్వరి, పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర తదితరులు పాల్గొన్నారు. పాలకొండ కూటమి నేతలు పి భూదేవమ్మ, రామినాయుడు తదితరులు అచ్చెన్నాయుడుకు పుష్పగుచ్చాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు, సబ్ కలెక్టర్లు, పలువురు ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
చేస్తున్నాం. మీ ఎయిర్పోర్ట్ నుంచి మీరు సహకరిస్తే ఈ కార్యక్రమం దేశం మొత్తం మీద చేయాలని ఒక మంచి ఆలోచన ఉంది. సహకరించండి అని అంటే మహిళల గురించి, ఆరోగ్యం గురించి ఉన్నప్పుడు నేను ఎక్కడా కూడా వెనకడుగు వేయకూడదని దానికి కూడా సుమారు 90 లక్షలు ఖర్చు పెట్టి ఈ ట్రైనింగ్ టెస్టింగ్ క్యాంపస్ అన్ని కూడా పెడుతున్నాం. మన జిల్లాలో 10 గ్రామాలు చూసుకొని గ్రామానికి 1000 చొప్పున 10,000 మందికి ఫ్రీగా స్క్రీనింగ్ చేయించి ఈ యొక్క బ్రెస్ట్ క్యాన్సర్ మీద అవేర్నెస్ కల్పించడానికి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. దాని మీద ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ వహించాలి. చాలా సందర్భాల్లో మనం భయపడో, మనకి తెలియకో, లేకపోతే సరైన అవకాశాలు లేకో, మనకి ఏదైనా చిన్న నొప్పున్నా లేకపోతే ఏదో ఇబ్బంది ఉన్నా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళట్లేదు. ఎందుకనంటే ఒక భయం కూడా మనకి, డాక్టర్ దగ్గరికి వెళ్తే పలానా జబ్బు ఉందన్నాడంటే మళ్ళీ వేలు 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 రూపాయలు, లక్షల రూపాయలు దానికే ఆ జబ్బుకే అయిపోతున్నాయి. కాబట్టి మనం అక్కడ తక్కేసేస్తుంటాం, మనం ఏమో టెస్టింగ్లు కానీ చెయ్యం. కానీ అది పెద్దదైన తర్వాత మళ్ళీ మనకి పెద్దదయ్యి మనం కదిలే పరిస్థితుల్లో లేకుండా అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ప్రాణం బ్రతికే పరిస్థితి ఉండట్లేదు. అందుకనే ఎంత అవకాశం ఉంటే అంతవరకు ఎప్పటికప్పుడు మనం టెస్టింగ్ చేసుకోవడం, దాని మీద అవగాహన పెంచుకోవడం, 10 మందికి చెప్పడం, సమాజం ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని చేయించడం. ఆ కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేస్తున్నాం. ఆనంద్ కుమార్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే సాధారణంగా ఈ ప్రోగ్రామ్ చేస్తే పట్టణాల్లో చేస్తారు, ఎక్కడో చెన్నైలో కానీ, వైజాగ్లో కానీ, ఢిల్లీలో కానీ, జైపూర్ కానీ, కలకత్తా కానీ అలాంటి వాటిల్లో చేస్తారు. కానీ నేను చెప్పాను అప్పుడు అక్కడైతే చాలా మంది వస్తారు, చాలా డాక్టర్లు ఉంటారు, ఎన్నో అవకాశాలు ఉంటాయి. మీరు చేయాలనంటే మా srikakulam జిల్లా రండి, అక్కడ చేసి పెట్టండి అని ఈరోజు పిలిపించుకొని లాక్కొని మరి వచ్చి మన జిల్లాలో సుమారు 10,000.
రెడ్ క్రాస్ సేవలు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాయని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పేర్కొన్నారు. స్వచ్ఛంద దాతలు, రక్తదాతలను రెడ్ క్రాస్ సర్వసభ్య సమావేశంలో ఆయన సత్కరించారు.
జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా విస్తృత సేవలు అందిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. శుక్రవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సర్వసభ్య సమావేశం అవార్డు ప్రధానోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెడ్ క్రాస్ సొసైటీ ప్రకృతి విపత్తుల సహాయంతో సంభవించిన రెడ్ క్రాస్ సేవలు అందిస్తుందని అన్నారు. గత ఏడాది విజయవాడలో వచ్చిన వరదల సమయంలో 2 ట్రక్కుల వివిధ వస్తువులను పంపించి అక్కడ ప్రజలను ఆదుకున్నట్లు గుర్తు చేశారు. రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా రక్తం సేకరించి అవసరమైన వారికి అందిస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో తలసేమియా ఉన్న 28 మందిని గుర్తించి వారికి రక్తం సరఫరా చేస్తున్నట్లు వివరించారు. srikakulam రెడ్ క్రాస్ సొసైటీకి రాష్ట్ర స్థాయిలో మంచి పేరు ఉన్నట్లు పేర్కొన్నారు. మొక్కలు నాటే కార్యక్రమం ఈ ఏడాది జిల్లాలో పెద్ద ఎత్తున చేపడుతున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పారు. సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు వివరించారు. రాష్ట్ర రెడ్ క్రాస్ ద్వారా వచ్చే నెల 9వ తేదీన జిల్లా కలెక్టర్ అవార్డు అందుకున్నట్లు జిల్లా Indian Red Cross Society chairman Jaganmohan Rao వెల్లడించారు. రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా సంవత్సరంలో చేసిన సేవల గురించి ఆయన వివరించారు. ఏడాదిలో చేసిన సేవలు, రక్త సేకరణకు సంబంధించి ఫోటో ప్రదర్శన తిలకించారు. రెడ్ క్రాస్ వ్యవస్థాపకులు జాన్ హెన్రీ జునాంట్ చిత్రపటానికి కలెక్టర్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అంతకుముందు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సంవత్సరంలో చేసిన కార్యక్రమాల బ్రోచర్ను ఆవిష్కరించారు. రెడ్ క్రాస్ సొసైటీపై ప్రతిజ్ఞ చేశారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా అధ్యక్షులు పి జగన్మోహన్ రావు, ఉపాధ్యక్షులు doctor K Sudheer, treasurer Durgarao, AGM పరిశీలకులు పార్వతీపురం మన్యం జిల్లా Red Cross Society vice chairman Sriramulu తదితరులు పాల్గొన్నారు.
జగన్నాథ రథ చక్రాలు కదిలాయి. రథయాత్ర సంబరాలు జిల్లా వ్యాప్తంగా సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. సుభద్ర, బలభద్ర జగన్నాథ స్వామికి భక్తులు పూజలు చేశారు.
జగన్నాథుని రథయాత్రను పురస్కరించుకొని శుక్రవారం జిల్లా వ్యాప్తంగా భక్తులు పూజలు నిర్వహించారు. రథయాత్రలో పాల్గొని జై జగన్నాథ నామస్మరణతో రథాన్ని ముందుకు లాగారు. srikakulam లోని బొందిలీపురం సదావర్తి పలహారి తఖియా ముల్క్ దాస్ ఆధ్వర్యంలో బలభద్ర సుభద్ర సమేత శ్రీ జగన్నాథ స్వామిని ఇలిసిపురంలోని గుండిచా మందిరానికి రథయాత్రపై ఊరేగింపుగా తీసుకువెళ్లారు.
శనివారం జగన్నాథ స్వామిని మత్స్యావతారంలో అలంకరించనున్నామని అర్చకులు సుభద్ర పండా, బాబు పండా తెలిపారు. అలాగే గుజరాతీపేటలో లక్ష్మీశ్వర ఆలయం వద్ద రథయాత్రలో కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మొండేటివారి వీధి, పాండురంగవారి వీధి జగన్నాథ స్వామిని రథంలో ఊరేగించి గుండిచా మందిరానికి చేర్చారు. 9 రోజుల పాటు శ్రీ జగన్నాథుడు పూజలు అందుకోనున్నాడని అర్చకులు తెలిపారు.
265 కోట్లతో ఉద్దానం రెండవ దశ విజయవంతంగా పూర్తి చేస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఉద్దానం రెండవ దశ పనులకు పాతపట్నంలో శనివారం ఆయన శంకుస్థాపన చేశారు.
పాతపట్నం నియోజకవర్గ ప్రజలకు మంచినీరు అందించేందుకు మరో అడుగు పడింది. నియోజకవర్గంలోని బోరగాం గ్రామంలో 265 కోట్ల వ్యయంతో ఏర్పాటు కానున్న ఉద్దానం ఫేజ్ 2 మంచినీటి పథకానికి శనివారం శంకుస్థాపన జరిగింది. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావులు శనివారం ఈ కార్యక్రమంలో పాల్గొని భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాతపట్నం ప్రజలు అనేక దశాబ్దాలుగా మంచినీటి కొరతతో బాధపడుతున్నారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో తాగునీటి సమస్య పరిష్కారానికి ఈ ప్రాజెక్టు ప్రధాన పరిష్కారంగా మారనుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, అధికారులు, మండల స్థాయి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మండలంలోని వనప గ్రామంలో కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయంలో 2,12,00,000 రూపాయల వ్యయంతో నిర్మించనున్న అదనపు గదులకు కేంద్ర మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బాలికల విద్యను ప్రోత్సహించేందుకు, నాణ్యత కలిగిన భవన వసతులు కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుబడి ఉన్నాయని తెలిపారు. ఈ గదులు విద్యార్థుల భద్రత, అభ్యాసానికి ఎంతో దోహదపడతాయని ఆయన పేర్కొన్నారు. ఇక అదే కార్యక్రమంలో భాగంగా పశుసంవర్ధక శాఖ ద్వారా రైతులకు దాణా సబ్సిడీ కింద సహాయాన్ని పంపిణీ చేశారు. నూతనంగా అమలవుతున్న కేంద్ర సబ్సిడీ పథకాల ద్వారా రైతులకు తక్కువ ధరకే పశువుల దాణా అందుబాటులోకి రానుందని మంత్రి తెలిపారు. ప్రజల అభ్యున్నతే ప్రభుత్వ లక్ష్యమని నేతలు స్పష్టం చేశారు.
జేకేసీ వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.